మోహన్ రెడ్డి అహంకారపూరిత నిర్ణయాలే ఈ ఓటమికి ప్రత్యక్ష కారణమా? రాష్ట్ర స్థాయి రాజకీయ విశ్లేషకులు సైతం విస్మయం చెందారు. ఈ నేపథ్యంలో భాగంగా రాష్ట్ర స్థాయిలో ప్రకాశం జిల్లాకు ఒక రాజకీయ పరిపూర్ణత ఉన్నదన్నది టంగుటూరి ప్రకాశం పంతులు దగ్గర నుండి తెలిసిన నగ్న సత్యమే. ఈ మేరకు జిల్లాలోని ప్రకాశవంతమైన అత్యంత విలువ కలిగిన దర్శి నియోజకవర్గంలో మూడు దశాబ్దాల రాజకీయ చరిత్ర కలిగిన సభ్యులతోటి రెండున్నర దశాబ్దాల పాటు బూచేపల్లి గొట్టిపాటి కుటుంబ సభ్యులతో దర్శి నియోజకవర్గంలో ఉన్న సంబంధ బాంధవ్య అనుబంధాలకు అనుగుణంగా జరిగిన ఈ పోటాపోటీగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఐదు వందల తొంభై ఏడు ఓట్ల స్వల్ప మెజార్టీతోటి గొట్టిపాటి లక్ష్మి ఓటమి పాలైనప్పటికీ దర్శి నియోజకవర్గ పరిపాలనా విధానంలో ఎలాంటి అసౌకర్యం కలిగించే పరిస్థితులు ప్రజలకు కలిగితే తప్పకుండా తన ప్రమేయం ఉంటుందని, తాను ఓటమికి ప్రజల అంగీకారానికి తలొగ్గినప్పటికీ కూటమి ప్రభుత్వం వలన తనకున్న ఇన్ఛార్జి ప్రతిభా పాటవాలతో దర్శి నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటానని ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి దిగువ శ్రేణి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు భరోసా ఇవ్వడం మరొక గర్వకారణమని స్థానిక నియోజకవర్గ కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేశారు.